ఏంటి బరమేనా అని ల ఆ ఉత్తరమే ఆ ఉత్తరమేరా అయితే ఏమిటి ఏం లేదు ఆ ఉత్తరమేనా అని అది కాదు ఎవరెవరికి ఎక్కడి నుంచి ఉత్తరాలు వస్తున్నాయి ఎందుకు వస్తున్నాయి ఇవన్నీ ఆరాధించటమేనా నీ పని బ్రదర్ పనికెట్టు రావు కదా ఏమిటి నువ్వు ఇదేమన్నా భారతం అనుకున్నావా రామాయణం అనుకున్నావా అది కాదు బ్రదర్ నాకెటు ఉత్తరాలు రావు కదా ఆ లవ్ లెటర్స్ ఎలా రాస్తారో కాస్త అంత క్యూరియాసిటీ శిష్య దగ్గరికి చెప్తాను చూడరా లవ్ చేయటానికి కాదు ఉత్తరాలు రాయించుకోవటానికి కానీ పెట్టి పుట్టాలరా పిల్ల ఉన్నా మే మేనమాన్ కూతుర పోనీ క్లాస్మేటా మీ మొట్టమొదటి పరిచయం ఎలా జరిగింది గురు అదే రా లవ్ స్టోరీ స్టార్టింగ్ రావాయ బాబు నమస్కారం అన్నపూర్ణమ్మ గారు అబ్బాయి నువ్వే కదా అవునండి నీకు తెలుసు తెలియదు మీ అమ్మగారు మేము చాలా దూర బంధువులు నువ్వు మిలిటరీలో ఉండగా మీ అమ్మగారు మా అమ్మాయిని చూశారు మీ ఇద్దరికి ఎలాగైనా పెళ్లి చేయాలని నా అభిప్రాయం మీ అమ్మగారు మా అమ్మగారు నాకంతా చెప్పారు కాకపోతే ఇందులో చిన్న తిరకాశ ఉందా ఏమిటంటే మిలిటరీ వాళ్ళంటే వాళ్ళు ఏదో రాళ్ళని ప్రేమలు ఏది తెలియవని మా అమ్మ అభిప్రాయం సారీ చిన్న సెటప్ చేయగలిగితే ఆల్ రైట్ మీరు చెప్పారుగా ఇక నాకు ఎక్కడుంది అది సారీ అండి అవునండి ఇది ఈ రోజు అండ్ వైట్ కాంబినేషన్ నుండి మా మరదలు ఇక్కడే కూర్చుంటాను అండి అఫ్ కోర్స్ అచ్చం మీలాగే ఉంటుంది మీ అంత అందమైంది కాదనుకోండి ఐఎమ్ సారీ అండి ఎక్స్ట్రీమ్లీ సారీ బాగా దెబ్బతికినట్టుంది సారీ అండి రియల్లీ ఐఎమ్ వెరీ సారీ కూర్చోండి మామగారు ఎలా ఉంది ప్రోగ్రెస్ కొంచెం ఎక్కువగా ఉంది బాబు

నిరాశతో ఆత్మచి చేసుకుపోవొద్దని తొందరపడ్డారు అమ్మెసలు మీ ఇంటికిని అపచ్య చేసుకు పోయారు నీ murder lady సేవిటీ నేనే అబ్బాయి పోయిందండి నేనే వెతుకుతా మా కంటే మీరు నిజంగా చాలా బాగుంది డ్యూటీ నమస్కారం నమస్కారం ఒంటరిగా ఆడ పలని చూస్తే ఇలాగనే పరివర్తించరా బాగుంది గురు ఆ తర్వాత ఏమైంది